వృషభ రాశి వారికి సెప్టెంబర్ 5, 6, 7 తేదీలలో వామ్మో ఒక పెద్ద గుడ్ న్యూస్ని అయితే వీరు వినబోతున్నారండి. నిజంగా నక్క తోక తొక్కినట్లే అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ వచ్చే అదృష్టాన్ని ఈ స్త్రీ అనేది అడ్డుకుంటుందన్నమాట. అది కూడా ఈ వీడియోలో నేను చెప్తాను ఆ స్త్రీ ఎవరు అనేది. అంతేకాకుండా ఆ వచ్చే నష్టాల నుంచి ఏ విధంగా తప్పించుకోవచ్చు, వచ్చే అదృష్టాలని ఎంత తొందరగా చేజిక్కించుకోవచ్చు అనేది కూడా ఈ వీడియోలో అయితే వృషభ రాశి వారి కోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. ఎన్నో చోట్ల నుంచి ఫుల్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో క్లుప్తంగా అయితే మీకోసం వివరించడం జరిగింది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. అంతేకాకుండా మీకు జరగబోయే చిన్న చిన్న నష్టాలకి ఖర్చు లేని పరిహారాలు, సింపుల్ చిట్కాలు అనేవి ఏ విధంగా చేసుకోవచ్చు అని కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. కాబట్టి వీడియోని మరొక్కసారి చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇక లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వృషభ రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే వీరి యొక్క జీవితంలో ఇప్పుడు ప్రస్తుత కాలంలో కొన్ని చిన్న చిన్న మార్పులు అనేవి జరుగుతున్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరు ఏ వృత్తిలో ఉన్నా కానీ, ఇటు వ్యవసాయం చేస్తున్నా, లేదంటే ఇటు వ్యాపారం చేస్తున్నా, లేదంటే ఇటు ఉద్యోగం చేస్తున్నా, లేకపోతే ఏదన్నా చిన్న చిన్న బిజినెస్లు చేసుకున్న వారికైనా కానీ ఆ యొక్క వ్యాపారాల పట్ల ఒక రకమైన అసంతృప్తి అనేది కలిగింది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఒకవేళ పార్ట్నర్షిప్ కనుక మీ యొక్క బిజినెస్లో ఉంటే కనుక పార్ట్నర్షిప్ నుంచి బయటకు రావాలి, మాకంటూ మేము సొంతంగా చేసుకోవాలి, ఎంత పని చేసినా కూడా విలువ అనేది మాకు ఆ పార్ట్నర్ అనేది ఇవ్వట్లేదు, కాస్త మాకు ఆ విలువ అనేది తగ్గుతుంది, మాకు అనుకున్నంత విజయం అనేది లభించడం లేదు, ధనం కూడా ఊహించినంతగా రావడం లేదు. మరి ఇంతలా చేసుకుంటున్నప్పుడు, ఇంతలా రెక్కల కష్టం అనేది పడుతున్నప్పుడు ఈ యొక్క ఆదాయం అనేది ఒక్కడికే వస్తే బాగుంటుంది, కానీ ఈ పార్ట్నర్షిప్ వల్ల అనవసరంగా నష్టపోతున్నానేమో అని చెప్పి ఒక రకంగా ఆలోచిస్తూ ఉంటే, మరొక రకంగానేమో మనసు ఒక్కడినే ఎలా చేసుకోగలుగుతాను, అయ్యో ఒక్కడినే నేను చేసుకోలేనేమో, నా వల్ల కాదేమో, ఇప్పటి వరకు ఈ యొక్క పార్ట్నర్స్ తోటి ముందుకు వెళ్ళిన వ్యాపారం సడన్గా విడిపోతే ఏదన్నా ప్రాబ్లమ్స్ వస్తాయేమో అని చెప్పి ఒక రకమైన ఆలోచన. మరొక వైపు ఈ యొక్క వ్యాపారాలలో ముఖ్యంగా ఉద్యోగస్తుల కంటే కూడా ఈ యొక్క వ్యాపారం చేసే వాళ్ళల్లో కొన్ని రకాలైన మానసికమైన ఒత్తిడులు అనేవి ఇప్పుడు ప్రస్తుత కాలంలో చూస్తున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇవి ఒక ఎత్తు అయితే కుటుంబ పరంగా కొన్ని ఫైనాన్షియల్ ఇష్యూస్ అంటే డబ్బుకి సంబంధించి ఆర్థిక పరమైన ఇబ్బందులు అనేవి కుటుంబ పరంగా కొన్ని చూస్తున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇంట్లో ఒక రకమైన అశాంతికరమైన వాతావరణం అనేది నెలకొంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే ధనం అనేది ఎంత కష్టపడి బయటికి వెళ్ళి మగవారు సంపాదించి తెచ్చినప్పటికీ కూడాను ఇంట్లో వారి యొక్క అవసరాలు అనేవి పూర్తిగా తీరకపోవడం, ఆ యొక్క పూర్తి అవసరాలు అనేవి తీరకపోవడం వల్ల ముఖ్యంగా మగవారిని, వృషభ రాశి మగవారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క మగవారిని ఆడవారు కొంచెం తక్కువగా చేసి మాట్లాడడం, దీనివల్ల వీరు ఇటు వ్యాపార పరంగా కొన్ని మానసికమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే ఇటు ఇంట్లో కూడా ఈ రకమైన మానసికమైన ఇబ్బందులు అనేవి ఎదుర్కోవడం, దీనివల్ల రెండు రకాలుగా మైండ్ అనేది డిస్టర్బ్ అయిపోతూ ఉండడం, సమస్యలు అనేవి ఎక్కువైపోతూ ఉండడం, ప్రశాంతత అనేది కరువైపోవడం, ఇటువంటివన్నీ కూడా వృషభ రాశి వారి యొక్క మగవారిలో అయితే ఇప్పుడు ప్రస్తుత కాలంలో జరుగుతూ ఉన్నాయన్నమాట. అంతేకాకుండా వీరిని ఒక స్త్రీ పదే పదే కూడా ఎలా వీరు నాశనం అవుతారా, ఎలా వీరిని తొక్కేయాలా, ఎలా వీరికి నష్టాలు జరుగుతాయా అని చెప్పి 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటున్నారు. వీరి యొక్క పడుతున్న ఆ మానసిక వేదన వారికి తెలిసినప్పటి నుంచి కూడా వారి యొక్క సంతోషానికి అవధులనేవే లేకుండా పోయాయి అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇన్ని రకాల సమస్యలన్నింటికీ కూడా కారణం ఏంటి, అసలు ఈ సమస్యలు ఈ యొక్క జీవితంలో ఎందుకు వస్తున్నాయి, ఈ సమస్యల నుంచి బయటపడాలి అంటే ఏం చేయాలి, ఇదంతా కూడా నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. ముఖ్యంగా వృషభ రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే వీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తులని చెప్పి చెప్పుకోవచ్చు. వీరికి మంచితనం ఎంత ఉంటుందో ఆ యొక్క మంచితనాన్ని అలుసుగా తీసుకొని, ముఖ్యంగా ఇక్కడ మీరు ఈ యొక్క పాయింట్ దగ్గర అండర్లైన్ చేసుకోండి. ఎస్ అయితే మీరు అంటే నిస్వార్థంగా, ఎటువంటి స్వార్థం లేకుండా నిజమే అని చెప్పి మనకి మనం ఏదైనా కానీ ఒప్పుకోవాలన్నమాట. అలా ఒప్పుకోనప్పుడు మన విషయం మనకి అంటే నాకు కొంచెం ఇది ఉంది, అంటే నాకు కొంచెం మనశ్శాంతి లేదు, లేదా నాకు కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది, లేదా నాకు కొంచెం బాధ అనేది ఎక్కువగా ఉంటుంది, నాకు కొంచెం సెన్సిటివిటీ అనేది ఎక్కువగా ఉంటుంది, నాకు నాలో ఉన్న బలహీనత ఏంటి అంటే కనుక ఎదుటి వారిని నేను చాలా తేలిగ్గా నమ్ముతాను, ఎదుటివారి చేతుల్లో చాలా మోసగింపబోతాను, ఎదుటివారి ఎదురుగా నాకు సరిగా మాట్లాడటం చేతగా, ఇలా ప్రతి ఒక్క మనిషిలో కూడా కొన్ని మైనస్ పాయింట్లు అనేవి ఉంటాయన్నమాట. అలా వృషభ రాశి వారిలో ఉన్న మైనస్ పాయింట్ ఏంటి అంటే కనుక ఎదుటి వారు కాస్త అమ్మా కాస్త అయ్యా అని చెప్పి అనగానే పడిపోతారు. ఇప్పుడు మగవారినే చూసుకున్నాం అనుకోండి, వీరి యొక్క బంధువులలోనే అట్లా కాదయ్యా, ఇట్లా చేసుకో, ఇట్లా ఉండు, ఇది దీనికి నాకు హెల్ప్ చెయ్యి, ఇది కొంచెం చేసి పెట్టయ్యా అని చెప్పి అడిగినప్పుడు వీరు ఏది కూడా కాదనలేరు. అవతలి వారికి వీరి యొక్క సమయాన్ని, వీరి యొక్క కుటుంబ సమయాన్ని కూడా పక్కన పెట్టేసేసి అవతలి వారి కోసం ఏ పనైనా చేయడానికి సిద్ధపడతారు. వారి కోసం ఎంత కష్టమైనా పడతారు. వారి కోసం ఒక్కొక్కసారి కుటుంబంలో కూడా కొన్ని కలహాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఇక్కడ అవతలి వారికి సహాయం చేయడం కూడా తప్పేనా అక్క అని చెప్పి మీరు అడగొచ్చు. అవతలి వారికి సహాయం చేయడం 100కి 100% తప్పే కాదు. కానీ ఇక్కడ తప్పు ఎందుకు అంటున్నాము అంటే కనుక, మీరు అవతలి వారికి ఎంత గౌరవాన్ని ఇస్తున్నారో, అవతలి వారికి మీరు ఎంత విలువనిస్తున్నారో, అవతలి వారిని మీరు ఎంతగా నమ్ముతున్నారో, కానీ అవతలి వారు మాత్రం మిమ్మల్ని కూడా అంతే గౌరవంగా చూడాలి, అంతే నమ్మాలి, అంతే మన మనిషి అని చెప్పి అనుకోవాలి. కానీ అవతలి వారు ఏ కాడికి కూడా మీ చేత అవసరాలు గడిపించుకొని మీతో అవసరం అనేది తీరిపోయిన తర్వాత అసలు నువ్వెవరు, నీకు నాకు అసలు ఏ సంబంధం ఉంది అన్నట్లుగా వారి చూపులలో, వారి యొక్క చేతలలో ఆ యొక్క ఇది మార్పు అనేది వెంటనే కనిపించేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, మిమ్మల్ని కేవలం పనుల కోసం మాత్రమే, వారి యొక్క అవసరాల కోసం మాత్రమే మీరు అంటూ ఒకరు వారి పక్కన నిలబడితే వారికంటూ ఒక వాల్యూ అనేది ఏర్పడుతుంది అని చెప్పి అనుకున్నప్పుడు వారు ఎంతకైనా దిగజారుతారు. మీ కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనకాడరు. అయ్యో వాళ్ళు నా ఇంటికి వచ్చారే, నా కాళ్ళు పట్టుకున్నారే, వారు నా వారే అని చెప్పి మీరు అనుకొని అటు వెళ్ళిపోతారు. కానీ మళ్ళీ అవసరం తీరిపోయిన తర్వాత మిమ్మల్ని పక్కకు నెట్టేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తుల దగ్గర మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ నేను చెప్పాలనుకుంటున్న పాయింట్ మీకు అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. మీలో ఉన్న బలహీనత కూడా అదే అనమాట. ఎదుటి వారు కాస్త పొగిడితే పడిపోతారు, కాస్త మంచిగా మాట్లాడితే పడిపోతారు, కాస్త ఏదన్నా కొంచెం ఆ ప్రేమ అనే నటనని చూపించినా కూడా అది నిజమైన ప్రేమ అనుకొని నమ్ముతారనమాట. అది మీ యొక్క వీక్నెస్. మీ యొక్క ఈ బలహీనతను చాలా వరకు తగ్గించుకోవాలండి. ఎందుకంటే దానివల్ల మీరు గతంలో కొన్ని రకాలైన సమస్యలను ఎదుర్కొన్నారు, కొన్ని రకాలైన బాధలని పడ్డారు, కొన్ని అనుభవించారు. కాబట్టి ఇప్పటికైనా ఎప్పుడూ కూడా మనిషి జీవితం అనేది ఒకేలా వెళ్ళిపోతూ ఉంటే, అవతలి వాడు ఈజీగా మోసగిస్తూ ఉంటే, అవతలి వాడి చేతిలో ఈజీగా మోసపోతూ ఉంటే ఇక మనకంటూ ఒక వాల్యూ ఏముంటుంది? కాబట్టి గ్రహించండి, అవతలి వారికి మీరు ఎప్పుడూ కూడా చిక్కకుండా దొరకకుండా ఉండాలి. వారు మిమ్మల్ని ఎలాగైతే చూస్తున్నారో మీరు కూడా అలాగే చూడాలి. పెద్ద భగవద్గీతలోనే రాశారనమాట. ఏంటి అంటే కనుక, అవతలి వాడు నీకెంత విలువిస్తున్నాడో నువ్వు కూడా అవతలి వాడికి అంతే విలువివ్వు. అవతలి వాడు పిలిస్తేనే పలుకు, అవతలి వాడు పిలవకుండా వాడి కింద నువ్వు దిగజారాల్సిన అవసరం అనేదే లేదు. అవతలి వాడు నిన్ను అవసరానికి వాడుకొని నీ అవసరానికి అవతలి వాడు ఉపయోగపడినప్పుడు వారితో నువ్వు ఎంత మంచిగా ఉంటే ఏం ప్రయోజనం చెప్పండి? మీకు ఏదన్నా ఆపద వచ్చింది, మీకు ఏదన్నా కష్టం వచ్చింది, నష్టం వచ్చింది అని చెప్పి మీరు ఒక 10,000 అడిగితే వారు ఇవ్వడానికి అస్సలు నిరాకరించరు, అంటే అస్సలు ఇవ్వరనమాట. కానీ మీరు వారికి వెళ్ళి అవసరానికి 10,000 ఇస్తారు. మరి ఏం ఉపయోగం? ఇక్కడ ఎక్కడ న్యాయం ఉంది, ఎక్కడ అన్యాయం జరుగుతుందో కాస్త మీరు ఆలోచించుకొని దానికి తగ్గట్లుగా అడుగు ముందుకు వేయండి. ఆ యొక్క స్త్రీ ఎవరో కాదు, మీ యొక్క కుటుంబ సంబంధికులలోనే ఉంటారు, మీ యొక్క దగ్గర బంధువులలోనే ఉంటారు. ఒక్కొక్క చోట అయితే మీ యొక్క రక్త సంబంధం కూడా కలుస్తుంది. కాబట్టి ఈ స్త్రీ ఏ కాడికి కూడా మీ చేత అవసరాలు, ఇప్పుడు నేను ఇందా చెప్పాను, మళ్ళీ చెప్తే సోదనుకుంటారు మీరు, మీ చేత ఏ కాడికి కూడా అవసరాలు గడిపించుకుంటుంది, కానీ మీకు ఏ రకంగా ఉపయోగపడదు. మీ యొక్క నాశనాన్ని కోరుకుంటుంది. మీరు ఎదుగుతుంటే చూడలేదు, మీరు డబ్బులు సంపాదిస్తుంటే చూడలేదు, మీరు కాస్త ప్రశాంతంగా ఉంటే చూడలేదు, కాస్త నవ్వుతూ ఉంటే చూడలేదు. మిమ్మల్ని నలుగురు ఎదుట ఎలా అయితే చెడుగా చెప్పాలో, మీ మీద ఎలా చాడీలు చెప్పాలో, ఉన్నవి లేనివి కల్పించి నలుగురిలోకి చెప్పి మీ మీద ఒక రకమైన చెడు ఫీలింగ్ అనేది అవతలి వారికి అంటే వచ్చేలా చేసింది కూడా ఆ స్త్రీ అన్నమాట. ఆ స్త్రీ ఎవరనేది ఇప్పటికే మీకు ఒక అంచనా వచ్చేసి ఉంటుంది. కాబట్టి అటువంటి స్త్రీ దగ్గర మాత్రం మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఆ స్త్రీ అనేది మీ యొక్క రక్త సంబంధికులలోనే ఉన్నారు, మీ యొక్క దగ్గరి బంధువులలోనే ఉన్నారు. కాస్త గుర్తించండి, గుర్తించి ఆ స్త్రీకి కాస్త దూరంగా ఉండండి. ఆ స్త్రీ అక్షరం కూడా నేను చెప్పేస్తాను ఇక్కడ. ఒకటి ఆర్ అనే అక్షరం ఉన్న స్త్రీ, ఇంకొకటి వచ్చేసి సి అనే అక్షరం ఉన్న స్త్రీ, ఇంకొకటి వి అనే అక్షరం ఉన్న స్త్రీ. నేను ఇక్కడ ఒక స్త్రీ అని చెప్పి చెప్పాను, కానీ దాదాపుగా ఇద్దరు పెద్దవారు, ఒకరు చిన్నవారు, ముగ్గురు స్త్రీలు మీ మీద పడి ఏడుస్తున్నారు. వారి వల్లే మీ యొక్క జీవితాలలో ఇన్ని నష్టాలు అనేవి చోటు చేసుకుంటున్నాయి. ప్రతీదీ కూడా మీ చేతికి అందినట్టే అంది దూరంగా వెళ్ళిపోతుంది. ప్రతి రూపాయి కూడా వచ్చినట్లే వస్తుంది, అలా ఖర్చు అయిపోతుంది. దీనంతటికీ కూడా కారణం అవతలి వారి యొక్క ఏడుపులే అని చెప్పి చెప్పుకోవచ్చు. వీటన్నింటిలో కూడా మీరు ఒక పెద్ద గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారనమాట. నిజంగా నక్కతోక తొక్కినట్లే. ఎందుకంటే వృషభ రాశి వారు చాలా కష్టజీవులండి. చిన్నతనం నుంచి కూడా కష్టాల్లోనే పుట్టారు, కష్టాల్లోనే పెరిగారు, ఎన్నో సమస్యలను చూశారు, ఒక్కొక్కటి ఒడ్డుకు వేసుకుంటూ వస్తున్నారు. చివరికి జీవితంలో ప్రశాంతత అనేది లేకపోయినా, ఆనందం అనేది లేకపోయినా కష్టం మాత్రం వీరికి తప్పేటట్లుగా ఉండదన్నమాట.
అటువంటి కష్ట సమయంలో కూడా వీరికంటూ వస్తున్న గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక వీరి యొక్క లైఫ్ పార్ట్నర్. అవునండి, వీరి యొక్క లైఫ్ పార్ట్నర్తో వీరి యొక్క సమస్యలు అనేవి ఏవి చెప్పుకున్నా కానీ ఆ లైఫ్ పార్ట్నర్ ఇచ్చే సలహాల వల్ల మాత్రం వీరికి జీవితంలో ప్రతి అడుగు కూడా బంగారంలా మారుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. బయట వారికి ఎక్కువగా మీరు ప్రాధాన్యతనిచ్చి లైఫ్ పార్ట్నర్ మాట తీసేస్తూ ఉంటారు. ఇది సహజంగా తప్పేమి కాదు, ఆ ప్రతి ఒక్కరి ఇళ్లలో జరుగుతున్నది. ఎందుకంటే మనకి ఎప్పుడైనా ఇంట్లో వారంటే కాస్త చులకనగానే ఉంటుంది, వాళ్ళ మాటలంటే చెవికి ఎక్కవన్నమాట. కానీ మీరు ఒక 10 రోజులు లైఫ్ పార్ట్నర్ మాట విని చూడండి, మీ జీవితంలో మీ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మీ యొక్క లైఫ్ పార్ట్నర్కి చెప్పి చూడండి. ఆ యొక్క సమస్యకు లైఫ్ పార్ట్నర్ చెప్పిన పరిష్కారాన్ని కనుక మీరు పాటించి చూడండి, మీరు జీవితంలో ఖచ్చితంగా గుడ్ న్యూస్లు అయితే వింటారు. ఇటు వ్యాపారానికి సంబంధించి కలిసి వస్తుంది, ఇటు ఇంట్లో ఉన్న అశాంతి తొలగిపోతుంది, మీరు ఏది ముట్టినా కూడా బంగారం అవుతుంది. ఎందుకంటే మీ యొక్క జీవితంలో మీ యొక్క అదృష్టం ఏదన్నా ఉంది అంటే కనుక అది మీ యొక్క లైఫ్ పార్ట్నరే. అది మీరు గుర్తించండి. గుర్తించి అడుగు ముందుకు వేస్తే జీవితం అంతా కూడా పూల పాన్పులాగా, పూల బాటలాగా తయారవుతుంది అన్న విషయాన్నైతే తప్పకుండా గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ 3 రోజుల విషయానికి వస్తే అంటే సెప్టెంబర్ 5, 6, 7 తేదీలలో ఈ 3 రోజులు కూడా వీరికి అంటే వృత్తిపరంగా ఏ అయితే బిజినెస్లు చేస్తున్నారో వీటి పరంగా చాలా బాగా కలిసి వస్తుందండి. పెట్టుబడులు పెట్టిన దగ్గర ఊహించినంత లాభాలు అనేవి రాకపోయినా కూడా మీకు అంటే ప్రస్తుతం మీ యొక్క జీవితం అనేది గడవటానికి కావలసినంత ధనం అయితే మీకు అందుతుంది. కాస్త బయట జనాల మీద పెట్టే రూపాయి ఖర్చు అనేది తగ్గించుకోండి, రూపాయి జాగ్రత్త చేసుకోండి. మీకు సేవింగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మీ యొక్క లైఫ్ స్టైల్లో కొన్ని మార్పులు అనేవి ఖచ్చితంగా చేసుకోవాలన్నమాట. కొంచెం బయట ఒక రూపాయి అనేది తక్కువ ఖర్చు పెట్టండి. ఇంట్లోకి ఏదైనా కానీ సేవింగ్స్ అనేవి ఎప్పుడూ కూడా మనిషికి ఇంపార్టెంట్ అనమాట. సంపాదించే వయసులోనే ప్రతి మనిషి కూడా దాచుకోవాలి. మీకు వచ్చింది వచ్చినట్టు ప్రతిరోజు కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. పని లేని రోజు మీ చేతిలో రూపాయి అనేది ఉండకుండా పోతూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఒక్క విషయం గ్రహించుకోవాలి, ఇది భగవంతుని యొక్క సంకల్పం వల్ల మీరు ఈ మాట వినగలుగుతున్నారు అని చెప్పి కనుక భావించినట్లయితే మీకు 10 రూపాయలు రానివ్వండి, ఉండే ఖర్చులు ఎప్పుడూ ఉంటాయి. ఈ యొక్క 10 రూపాయల్లో కష్టపడైనా కానీ 3 రూపాయలు పొదుపు చేసుకోండి. ఈ యొక్క 3 రూపాయలు అనేది మీరు పొదుపు చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఒక 50 సంవత్సరాలు దాటిన తర్వాత ఒకరి మీద ఆధారపడి బ్రతకాల్సినంత అవసరం అనేది ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఎంత కన్న బిడ్డలైనా కానివ్వండి, మనం రూపాయి అడగాలంటే వాళ్ళు లేదు అని చెప్పి అంటే మనం కష్టపడి పెంచిన పిల్లలు మనం కష్టపడి చదివించాము కానీ వాళ్ళు రూపాయి లేదంటున్నారే, నా అవసరానికి నన్ను అసహించుకుంటున్నారే, చేదరించుకుంటున్నారే, నేను ఏదైనా అడిగితే కోప్పడుతున్నారే, ఆ బాధ అది వర్ణించలేదన్నమాట. కాబట్టి మీరు ఇప్పుడే పొదుపు చేసుకోండి. అంటే అడగాలి, పిల్లల్ని అడగక ఎవరిని అడగం మనం. కాకపోతే కొంత అమౌంట్ అనేది మన దగ్గర కూడా ఉంటే అదొక ధైర్యంగా ఉంటుంది కదా రేపటి రోజున. కాబట్టి ఆ ధైర్యాన్ని మీరు సంపాదించుకోండి. ఆ పొదుపు అనేది మీకు తప్పనిసరి. ఇక ఈ 3 రోజుల్లో కుటుంబ పరంగా కూడా చాలా బాగుంటుంది, ఉద్యోగ పరంగా కూడా చాలా స్మూత్గా గడిచిపోతుంది, ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. మీరేంటంటే కనుక ప్రతి చిన్న విషయానికి హరీబరీ అయిపోతారు, అంటే తొందర ఎక్కువ, కొంచెం కంగారు పడిపోతూ ఉంటారనమాట. కాస్త తొందర కంగారు తగ్గించుకోండి. అది జరిగే పనులు అనేవి రోజు మొత్తం మీద మొత్తం టైం ఉంటుంది మీకు. చక్కగా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు నిదానంగా చేసుకుంటూ వెళ్ళండి. కంగారు పడొద్దు, దేనికి టెన్షన్ పడొద్దు. కాస్త ఆవేశాన్ని కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోండి. దీనివల్ల మీకు చాలా రకాల సమస్యల నుంచి మీరు దూరం అవుతారనమాట. కాస్త వృషభ రాశి వారికి ఆవేశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆవేశాన్ని కూడా ఇంట్లో లైఫ్ పార్ట్నర్ మీద ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. అది మీకు మనసులో చాలా ప్రేమ ఉంటుంది లైఫ్ పార్ట్నర్ అంటే, ఇది ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిన విషయమే. కానీ ఆ ప్రేమ మీకు చూపించడం తెలీదు అని చెప్పి ఒక రకంగా చెప్పుకోవచ్చు. కాబట్టి లైఫ్ పార్ట్నర్ మీద కోపాన్ని కాస్త తగ్గించుకొని కాస్త అరుపులు అనేవి తగ్గించుకోండి. ఇంకా వచ్చేసేసి ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక మీ హెల్త్ మీద మీరు కాన్సన్ట్రేషన్ పెట్టండి. పని ఒత్తిడిలో పడి టైంకి తినరు కాబట్టి టైంకి తినండి, టైంకి పడుకోండి. చక్కగా కాస్త మొబైల్ వాడకాన్ని తగ్గించుకోండి. మొబైల్ ఎక్కువగా టైము ఖాళీగా ఉన్నప్పుడల్లా కూడా ఎక్కువ ఫోన్ చూస్తూ టైంని గడిపేస్తూ ఉంటారనమాట. కాస్త మొబైల్ వాడకాన్ని తగ్గించుకోండి, కాస్త ఒత్తిడి అనేది తగ్గించుకోండి. దీనివల్ల మీకు చాలా రకాల సమస్యలు అనేవి దూరం అవుతాయి. కాస్త అప్పుడప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తోటి, పొట్ట సంబంధించిన బాధలతోటి ఇబ్బంది పడుతున్నారు, అవి కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. ప్రతి రాత్రి పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. ఎవరి ఏడుపులు, ఎవరి నరకన్ను దిష్టి, ఎవరి యొక్క చెడు ప్రభావాలు అనేవి మీ యొక్క మీ జీవితం మీద, మీ యొక్క ఇంటి మీద, మీ యొక్క కుటుంబం మీద పడకుండా ఉండాలి అంటే కనుక మీరు నిత్యం శనివారం శనివారం కుదిరినప్పుడల్లా కూడా, కుదరకపోతే పర్లేదు, కుదిరినప్పుడల్లా కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండి ప్రతిరోజు బయటికి వెళ్ళేటప్పుడు స్నానం చేసి నుదుటిన సింధూరాన్ని పెట్టుకొని బయటికి వెళ్తే చాలా మంచి జరుగుతుందన్నమాట. ఎటువంటి సమస్యల నుంచైనా కూడా దూరమైనది అవుతుందన్నమాట. ఇక ముఖ్యంగా శనేశ్వరునికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. నల్ల నువ్వులు బెల్లం కలిపి నైవేద్యంగా సమర్పించండి.
ఎవరికైనా కానీ ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేయండి. 10 రూపాయలు ఒక పావల అయినా కానీ దాన ధర్మాలకు ఉపయోగించండి. గోమాత సేవ చేసుకుంటూ ఉండండి. గోమాత పూజ చేసుకోవడం, గోమాతకి ఆహారాన్ని తినిపించడం వల్ల కూడా మీ యొక్క గ్రహ స్థితిగతులు అనేవి అనుకూలంగా మీకు మారతాయన్నమాట. ఇలా చేసుకుంటూ వెళ్తే జీవితంలో వచ్చే ఏ సమస్య నుంచైనా కానీ మీరు బయటపడవచ్చు. అందరి గురించి మీరు మంచి ఆలోచిస్తారు, కానీ మీ గురించి కొంతమంది చెడు ఆలోచిస్తారు. ఆ చెడు ఆలోచించే వారిని దూరం పెట్టేసేయండి, కొంచెం కష్టమైనా కానీ జీవితం ఆనందంగా ఉంటుంది. అర్థమైంది కదండి? మరి వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వృషభ రాశి వారు ఈ వీడియోకి ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చి మీకు ఈ విషయాలు అనేవి సూట్ అయితే కింద కామెంట్ సెక్షన్లో ఎస్ అని చెప్పి కామెంట్ చేయండి. అంతేకాకుండా మనకి ఇప్పుడు యూట్యూబ్ వాళ్ళు కొత్తగా హైప్ అని సింబల్ పెట్టారు. ఈ యొక్క హైప్ మీద మీరు క్లిక్ చేయండి, అంటే లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది పక్కన. ఈ హైప్ అనే దాని మీద క్లిక్ చేస్తే కింద పాయింట్స్ వస్తాయి. దాని మీద యాడ్ చేస్తే మన వీడియోకి మరి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దీని ద్వారా ఉపయోగం ఏంటి అంటే కనుక మరి కొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.